నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొండాపురం మండలంలోని జెడ్పీ హైస్కూల్లో శనివారం మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ చంద్ర పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రులు విద్యార్థులను క్రమం తప్పకుండా పాఠశాలకు పంపాలని, వారి నడవడిక గురించి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవాలని సూచించారు. హెచ్ఎం రేణుకారెడ్డి, ఉపాధ్యాయులు, టీడీపీ నాయకులు మాధవారెడ్డి, బాలనాగరెడ్డి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయుల వారి దృష్టిలో ఏ ఉన్నా సరే మా గ్రామ పెద్దల దృష్టికి తీసుకొస్తే అప్పుడు మాత్రమే కాకుండా వెంటనే అధికారుల దగ్గరికి పోయి మాట్లాడి చేపించడానికి రెడీగా ఉన్నారు. ఆయన చేపిస్తాడు కూడా. మన ఎమ్మెల్యే గారు కూడా మనకు చాలా పాజిటివ్గా ఉన్నారు. ఏదైనా ఉపాధ్యాయ విద్యకు సంబంధించింది సహకరించడానికి చాలా ఇన్స్పైరివ్గా ముందుకు వస్తున్నారు. కాబట్టి స్కూల్ అభివృద్ధికి సంబంధించింది కూడా చాలా చేయనికి కూడా చాలా ఉంది, వెలుసుబాటు కూడా కలిగించారు. ఇందాక మాదామ అని చెప్పినట్టు మొత్తం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో, థర్డ్ ప్లేస్లో అవి కూడా వదులుతారంట. అప్పుడు మన స్కూల్ కూడా మనం చాలా సుందరంగా రూపం తయారు చేసుకోగలుగుతాం.
ఈరోజు ఈ పేరెంట్స్ డే అంటే పిల్లవాళ్ళు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలని, వాళ్ళు మంచి దానిలో రావాలని తల్లిదండ్రులు వాళ్ళకు ప్రోత్సాహం ఇవ్వాలి. తర్వాత ఈ పిల్లవాళ్ళు ఏం చదువుతున్నారు, ఎక్కడ ఉన్నారు అని తల్లిదండ్రులు వాళ్ళని గమనిస్తూ వాళ్ళని బాగా క్రమశిక్షణలో పెంచాలని ఈరోజు అందరికీ మేము తెలియజేస్తున్నాము. తర్వాత ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. ఇప్పుడు అన్నగారు మాట్లాడతారు.
చెప్పండి శివ. అను నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్న కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లల భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. అందరికీ thank you. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఏవో సావు గారు ఈ పేరెంట్స్ ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం.